సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజు అయితే చేనుకైతే వచ్చాను చాలా రోజుల తర్వాత. అసలు ఒకటే వర్షం ఫ్రెండ్స్. చేనుకి వెళ్ళి వెళ్దామంటే దాదాపు మేమైతే అసలు బండి అనేది ఆ డాంబర్ రోడ్డు వరకే వస్తుంది. ఎక్కడ వరకు ఈ రేగట వరకు ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు అయితే నడిచి రావాలి. సో ఇక చాలా రోజులు అయిందని చెప్పి ఇక వచ్చాను. ఒకటే వర్షాలు అనమాట. సో మన పత్తి అనేది ఎలా ఉందో చూద్దామని అయితే వచ్చా ఫ్రెండ్స్. సో ప్రజెంట్గా అయితే ఇలా ఉంది పత్తి చేను. ఇక ఎట్లుందంటే ఇక మీకు ఇక ఎట్లా చెప్పాలి, ఈ వర్షాల కారణంగా అసలు పత్తి చేలు అనేది ఎదుగుదల అసలు లేదు ఫ్రెండ్స్. మొత్తం నీరు చిచ్చుబడి పాటికల్లా చెట్లు అనేవి ఇగో ఈ ఎత్తు ఉండాల్సింది ఇప్పుడు చూశారుగా, ఇగో ఇలా ఉన్నది, ఇలా ఉంది మొక్క మొక్క వరకు అయితే. సో మరీ ఘోరంగా ఉంది కొంచెం. ఇవన్నా కొంచెం బెటరు, ఎందుకంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో చూస్తున్నాం ఎట్లుందంటే అసలు నీరు చిచ్చుబడి చెట్లు మొత్తం ఎండిపోవడం అనేది అయితే జరుగుతుంది. సో ఇవి అయితే కొంచెం నయం అనుకోవాలి, ఎందుకంటే ఇక ఇవి రేగడి భూములు కాబట్టి కొంచెం అంతంత మాత్రం వంపుల వరకు అయితే అసలు పూర్తిగా అనేది అయితే నీరు చిచ్చుబడి అయితే చనిపోయినాయి ఆ మొక్కలు. సో ప్రజెంట్గా అయితే ఇలా ఉంది ఇక మన రేగట అనేది. సో నేను వేసింది అయితే పది ఎకరాల పత్తి ఫ్రెండ్స్. సో అంతకుముందు లాగ్లో కూడా చెప్పాను నేను, పది ఎకరాల పత్తిలో ఆరు ఆరున్నర వరకు నల్ల రేగడి భూమి, మూడున్నర ఏమో వరి ఏది వరిమెట్ట అనమాట. సో అది రెండు పంటలు, ఒక పంట వచ్చేసి ఫస్ట్ పత్తి వేస్తాను, రెండో పంట ఏమో వరి పొలం వేస్తాను. ఇంకొక టూ మంత్స్లో అదైతే నాటు అనేది అయితే అవుతుంది. సో అదేంటంటే ఇది ముందుగోలు పత్తి అనమాట. సో దానికి ఈ రేగడికి అక్కడికి డిఫరెంట్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది ఫ్రెండ్స్, పదిహేను రోజులు ఇరవై రోజులు తేడా ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ప్రజెంట్గా అయితే రేగటున్నాను. ఇప్పుడు మీకు చూపించేది అయితే ఇది మూడు ఎకరాలు అనమాట, తాడి చెట్ల చేను అంటారు దీన్ని. సో నేను చేసేదైతే మొత్తం కౌలే ఫ్రెండ్స్. ఒక ఎకరంన్నర అయితే మాది సొంతం, మిగతా ఎనిమిదిన్నర అనేది అయితే కౌలు. సో ఈ వ్యవసాయం అనేది నాకు అంతకుముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచే అలవాటు ఉంది. సో మా నాన్న నేను ఇద్దరం కలిసి చేసుకునేది. సో లాస్ట్ ఇయర్ ఇక మా నాన్నగారు చనిపోవడం వల్ల ఇక ఫ్యామిలీ బర్డెన్స్ పడడం వల్ల ఇక నేను ఇక చిన్నగా వ్యవసాయం అనేది అయితే చేసుకుంటున్నా. సో ఫస్ట్ టైం డేర్ చేసి అయితే పది ఎకరాలు పత్తి వేసిన ఈ ఏడు. సో లాస్ట్ ఇయర్ మా నాన్న కాబట్టి కొంచెం సపోర్ట్ ఉండేది, ఈసారి ఒక్కనే చేసుకుంటున్న ఏ పనైనా. సో ట్రాక్టర్ కూడా తీసుకున్నా రీసెంట్గా, మీకు అది కూడా చూపిస్తాను. ఇది అయితే ఫ్రెండ్స్ ఇలా ఉంది చేను మాత్రం ఇలా ఉంది. అంటే మరీ బాగలేదని చెప్పలేము, మరీ బాగుందని చెప్పలేము. ఇగురు పూత అనేది అయితే లేదు ఫ్రెండ్స్. సో వర్షాల వల్ల, దానివల్ల ఏంటంటే వర్షాల వల్ల ఏంటంటే వచ్చిన పూత వచ్చినట్టు రాలిపోయింది. సో మీకు రాలిపోయిన పూత కూడా చూపిస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఇగురు పూత అనేది అయితే లేదు. సో చూడండి, సో చూడండి ఫ్రెండ్స్, పూత అనేది అయితే ఇలా రాలిపోయింది చెట్టు చుట్టూ అనమాట. సో ఈ చెట్టు కూడా చూడండి, ఈడ కూడా ఉంది. సో ఈ చెట్టు చూడండి, ఇలా వచ్చిన పూత వచ్చినట్టు ఏమవుతుందంటే వర్షాల వల్ల రాలిపోతుంది. సో ఇలా ఉంది మన పత్తి చేను అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. సో ఈ రేగటైతే నాతో నా నాతో పాటు వేసిన వాళ్ళు అయితే ఎవరు కూడా మూడోసారి మందేరా. నేను మూడోసారి మందేసాను, అడుగు మందు యూరియా, మళ్ళీ మందు కొట్టాను. సో అందుకే కొంచెం ఈ మాత్రం అయితే ఉంది చూడడానికి, ఇలా ఉందన్నమాట ఫ్రెండ్స్. సో ఇది అనేది వంపు అనమాట, ఈ జారు ఇది వంపు. సో ఇది వరద పడడం వల్ల ఈ చెట్లు అనేవి ఇట్లనే ఉంటాయి. ఇదేమో వంపు అనమాట ఫ్రెండ్స్. ఇది అంటే పైనుంచి అటు నుంచి అనేది వరద వస్తుంది, వచ్చినప్పుడు ఇలా చేలు అనేది పడుతుంది అనమాట. వరద పడడం వల్ల ఈ చెట్లు అనేది అయితే ఎదగలేదు. సో రెగ్యులర్గా అయితే వీడియోస్ అనేది అయితే కంటిన్యూషన్గా అయితే చేస్తూనే ఉంటా ఫ్రెండ్స్. సో నాకైతే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నా. ఒక రైతు బిడ్డగా అయితే నన్ను అయితే సపోర్ట్ చేయండి. సో చూసేటోళ్ళు. సో ఇందులో ఇంకేమైనా నాకేమైనా తెలియని ఉన్నా, ఏమైనా తప్పు చెప్పినా కూడా నాకైతే చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. సో ఇలా ఉందన్నమాట చేను. ఇగో ఈ ఇట్లా ఇట్లా ఉండాలి ఫ్రెండ్స్. యాక్చువల్గా వానలు లేకపోతే ఈ చెట్టు ఉన్నట్టు ఉండాలన్నమాట. వర్షాలు పడడం వల్ల ఏం చేస్తాం ఇక దానికి, ఇక వానదేవుడు వస్తేనే ఒకటే వాన, లేదంటేనే అసలు మందలేడు, ఇక అట్నే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇక వీడియో. ఇక నేనైతే ఇక ఇంటికైతే వెళ్తున్నా. సో బాగా దిగబడుతుంది. సో కాళ్ళు చూడండి బూట్లు అయినట్టు అయినాయి, చూపిస్తాగండి. సో చూడండి బాగా బురద ఎలాగుంది. సో అసలు నడవైతే కావట్లా, ఇలా మొత్తం బురద బురద ఉంది. ఇది ఇంకా నయం అనుకోవడం ఇంకా ఆరింది. మనం మధ్యాహ్నం వేళ వచ్చినాం, చేను అనేది ఇంకా ఆరింది. ఎందుకంటే మనం ఇప్పుడు ఎండ చూసి ఎట కొడుతుర్రో, మధ్యాహ్నం వచ్చినాం అనమాట. ఇప్పుడు ఎంత అయింది, ఒంటి గంట అయింది. సో అందుకే ఇలా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే అసలు నడవలేము మనం, అంతా బురదే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఇక వ్లాగ్ అయితే సో చూపిద్దామని వచ్చి. ఇది మూడు ఎకరాలు, మిగతా రెండు ఎకరాలు అక్కడ ఉంటుంది సార్, ఒక ఎకరన్నర ఇటు సైడ్ ఉంటుంది. సో అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది. మన చేలు అయితే ఇలా ఉన్నాయి. అసలు యూరియా కూడా ప్రజెంట్గా అయితే ఫుల్ టైట్ పొజిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు యూరియా అనేది దొరకట్లే, యూరియా కొరత ఈసారి అయితే బాగా ఉంది. ఇక ఏం వ్యవసాయం చేయాలో ఏమో ఏం అర్థం కావట్లేదు. సో ఫ్రెండ్స్ నేను ఇందాక చెప్పే కదా ఫ్రెండ్స్, రెండు కిలోమీటర్లు అయితే నడవాలి చేను కాడ నుంచి. ఈ వర్షాల వల్ల రోడ్లు పో మొత్తం ఖరాబ్ అయినంత మట్టి రోడ్డే కాబట్టి సో నడవాలని చెప్పాక. సో ఇదే బాట అనమాట. సో ఇలా పడి దర్రి దాకా పోవాలన్నమాట చేలలోకి. సో ఇలా ఇలా ఉందన్నమాట రోడ్డు. సో చూడండి, అంత బురద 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 ఉంటుంది, బండి కూడా రావేది కాదనమాట. ఎట్లా ఉంటుంది అంటే మొత్తం మట్టి అనేది టైర్లకు బట్టి అసలు టైర్ ముందుకు కూడా పోదు. సో ఏ నుంచి కొద్దిగా ఏదో బాగుంటుంది అనమాట రోడ్డు. కొద్దిగా ఎట్లా ఉంటుంది అంటే ఇది ఇక్కడ వరద అనేది వరద పడుద్ది కాబట్టి ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటుంది. సో మన చేలు వచ్చేసి చేలల్లో పడి చేలల్లో పడి పోవాలన్నమాట ఇంకా లోనకి. సో దాదాపు ఇప్పుడైతే నేను ఒక కిలోమీటర్న్నర వరకు అయితే నడుచుకుంటూ వచ్చాను. ఇక ఒక అర కిలోమీటర్ నడవాలి. సో ఇలా ఉంటుంది అనమాట. ఓన్లీ ట్రాక్టర్లే పోతాయి అనమాట ఫ్రెండ్స్. ఎట్లా ఉంటుంది అంటే ఇది నల్లరేగడి మట్టి కాబట్టి అసలు పోయేది కాదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మామూలుగా అయితే అసలు. ఇంకా ఇప్పుడు ఎండ కొట్టింది, ఎండ ఉంది, ఎండ కొడుతుంది, ఇవాళే ఎండ కొడుతుంది రోజు. ఇవాళకి వాన పడి బట్టి కూడా ట్వంటీ ఫిఫ్టీన్ డేస్ అయింది అనమాట. పదిహేను రోజుల నుంచి ఒకటే వానకి అసలు ఎవరు నడుస్తారు ఎవరు నడుస్తారు అని చెప్పి ఇక ఇంటికాడ ఇంటికాడనే ఉంటే ఇవాళ చేయనిపోతే చేలు ఇంకా దిగబడుతుంది, ఇంకా ఓటు ఊరుతుంది. దాదాపు ఇప్పటికి రెండు సార్లు చెత్త పీకిచ్చా ఫ్రెండ్స్, అయినా కానీ నో యూజ్. మళ్ళీ గడ్డి విపరీతంగా పుట్టింది, మళ్ళీ గడ్డి మందు కొట్టాలి, మళ్ళీ గడ్డి మందు తేవాలి, చాలా ప్రాసెస్ ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఈ వానలు ఆగితే మళ్ళీ వ్యవసాయ పనులు అనేవి అయితే స్టార్ట్. సో చూడండి ఒక్కళ్ళు కూడా కాని రావట్లేదు ఫ్రెండ్స్ అసలు. మిట్ట మధ్యాహ్నం అయింది, ఒక్కళ్ళు కూడా చేనుకెళ్ళి అనేది కాని రావట్లేదు అసలు. చూడండి ఏ చేలల్లో కూడా ఎవరు కూడా లేరు. ఏ ఏం నడుస్తారు ఫ్రెండ్స్ అసలు. ఇప్పుడు నాకు ఓపిక అంటే నడుస్తున్నా కానీ ఇక రెట్టోళ్ళు నడవాలంటే ఏం నడుస్తారు ఇక. ఈ వానదేవుడు ఇంతటితో అన్న కొంచెం రెస్ట్ తీసుకుంటే మేము ఇక చేను పనులు అనేది అయితే స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ రోడ్డు చూడండి, ఇంత ఘోరంగా ఉంటుంది అన్నమాట రోడ్డు. ఈ రోడ్డులో బండి వస్తుందా ఫ్రెండ్స్ అసలు చెప్పండి మీరు. సో మీకు చూపిద్దామనే మరలా వ్లాగ్ అనేది అయితే తీస్తున్నా. సో చూడండి ఈ రోడ్డులో పడి బండి రావాలంటే ఏమొస్తుంది ఇక. చూడండి ముందు ముందు ఇంకా ఉంటుంది అన్నమాట రోడ్డు, ఇంత ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్ రోడ్డు. అందుకే బైక్ అనేది అయితే సో అక్కడ పెట్టా. సో మన బైక్ దగ్గరకి అయితే ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసినాం. అబ్బా మామూలుగా లేదనమాట అసలు, దోలు తీరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి రోడ్డు ఎట్లా ఉంటుంది. మనం ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా పడి చూడ చూసారు అదే రివేను అమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇక మన బండి దగ్గరకి అయితే వచ్చేసాం. ఇక నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇగో చూడండి రోడ్డు మీ ఇట్లా ఉంటుంది అనమాట. ఇక ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతటితో అయితే వీడియో అయితే ఎండింగ్ చేస్తున్నా. సో మన బండి కూడా చూడండి మీకు కానొస్తుంది, రెడ్ బైక్ గ్లామర్. మన మన బండి దగ్గరకి అయితే వచ్చినాం, ఇంటికి పోదాం, ఆకలి అవుతుంది. బాయ్, టాటా.